హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. Itsme Vijaya. మన ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మనలో చాలామందికి ఉన్న అలవాటు ఏంటంటే కొన్ని పనులు తర్వాత చేద్దాంలని పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాము. దాన్నే బద్ధకం అంటాము. ఆ లిస్ట్లో నేను కూడా ఉండేదాన్ని. కొన్ని Tips పాటిస్తే ఆ బద్ధకాన్ని వదిలించుకోవచ్చు. ఆ Tips ఏంటి ఈ వీడియోలో చూద్దాం రండి. ప్రతిరోజు మనకు పిల్లల్ని స్కూల్కి పంపించే హడావిడి ఉండనే ఉంటుంది. మార్నింగే లేచి పిల్లల బాక్సులు రెడీ చేసి స్కూల్ పంపించిన తర్వాత ఒక 5 మినిట్స్ మనం ఇలా వాక్ చేసాము అంటే కొంచెం మనకు కూడా రిఫ్రెష్ అనేది ఉంటుంది. ఈరోజు నేనైతే మష్రూమ్ కర్రీ చేస్తున్నానండి. ఇది చాలా హెల్త్కి చాలా మంచిది. నాన్ వెజ్ తినని వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్ అన్నీ ఇందులో అందుతాయి. దీన్ని కుక్కర్లో చేసేసామంటే ఈజీగా అయిపోతుంది. ఉల్లిపాయలన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక 2 టమోటాలు వేసి మగ్గిన, ట్రస్ట్ మీ అండి, ఈ విధంగా మీరు చేశారంటే మష్రూమ్ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది. ఇలా టమోటా వేసిన తర్వాత ఒక విజిల్ రానివ్వాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఇలా మెత్తగా అవుతుంది కదా, దీన్ని కొంచెం మంచిగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. మెత్తగా అయితే దీంట్లోకి మసాలా అండి, మెయిన్ వచ్చేసి ఈ మసాలా. ఇందులోకి మసాలా వచ్చేసి చెక్క, లవంగ, మిరియాలు, ధనియాలు, షాజీరా, ఇంకా వచ్చేసి సోంపు, ఎండు కొబ్బరి వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా పౌడర్ చేసుకోవాలి. ఉల్లిపాయ టమోటో మగ్గిన దాంట్లోని మసాలా అంతా వేయాలండి. ఉప్పు, కారము, ఈ మనము తయారు చేసుకున్నటువంటి మసాలా వేసి Mushrooms వేసి బాగా కొద్దిగా కలపాలి. మష్రూమ్స్లో ఉంటే వాటర్ వస్తాయి కాబట్టి మనం ఎక్కువ వాటర్ వేయనవసరం లేదు. జస్ట్ కొద్దిగా వాటర్ వేసి విజిల్ పెట్టేసేసి ఒక 3 విజిల్స్ రానిచ్చాము అంటే చాలా మంచిగా కుక్ అవుతుందండి. చూసారా, విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి ఎలా ఉందంటే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంటుంది. ఇలా చేశారు అంటే ఎప్పుడు తినని వాళ్ళు కూడా మష్రూమ్ కర్రీ తింటారండి. ఇలా చూసారా ఎంత బాగుందో. లాస్ట్లో గార్నిషింగ్గా కొత్తిమీర వేశాను. కొత్తిమీర వేసిన తర్వాత 2 మినిట్స్లో ఇది మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము అంటే మనకు మష్రూమ్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. అలాగే ఇలా వంట అంతా అయిన తర్వాత మనము చిన్న చిన్న గిన్నెలు ఏమైనా ఉంటే కడిగేసుకున్నామంటే ఎప్పటి పని అనేది అయిపోతుందండి. మనము ఏదో వంట చేసేసాము, గిన్నెలు కడిగేసాము అనేది లేకుండా మనకంటూ ఒకటి టార్గెట్ అంటూ పెట్టుకోవాలి. మనం ఒకటి కొత్త విషయం కానీ కొత్త ఏదైనా చెయ్యాలనే టార్గెట్ పెట్టుకున్నామంటే ఎంత పని ఉన్నా కూడా బద్ధకంగా ఉన్నప్పటికీ అంతా వదిలేసి మనం ఆ పని చేసి చకాచకా వంట పని, ఇంటి పని చేసేసుకొని మన పనుల్లోకి నిమగ్నం అయిపోతాం.
కొత్తగా
అంటే మనం నేర్చుకోవాలి, మనం చేయాలి అన్న పనులకి వెళ్ళిపోతాం అన్నమాట. ప్రతిరోజు To do list అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఈరోజు మనం ఈ పనులు చేసుకోవాలి అని పెట్టుకున్నామంటే నైట్కంతా అయి మనం ఒకసారి చెక్ చేసుకున్నామంటే అయిపోతే మనకు చాలా ఎంత మోటివేషన్గా ఎంత బాగుంటుందో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ఈరోజు అవ్వకపోతే రేపైనా సరే ఈ మనం చేసుకున్న To do list అవ చేయాలి అనేది మనకు ఒక ఇది వస్తుంది, ఇన్స్పిరేషన్ అనేది వస్తుందన్నమాట. అలా చేసాము అంటే మన పనులు మనకు ఈజీగా అయిపోతాయి, మనం కొత్తగా ఏమైనా చేయగలుగుతాము.
మీరు
కూడా ఈ రోజు నుంచి To do list prepare చేసుకొని ట్రై చేయండి. వీడియో ఎలా ఉందో ఒకసారి కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ప్రతి లైక్, కమెంట్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. Thanks for watching. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Bye bye.